అనుకుంటే ఇప్పుడు ఏం జరిగిందో ఎలా జరిగిందో అదే మీకు చెప్తున్నాను, ఎక్కడ ఏది కల్పితం కాదు. సో ఎవరి నేమ్స్ నేను బయట పెట్టాలి అని అనుకోవట్లేదు. సో ఎవరిని ఆశించి ఉద్దేశించి అయితే చెప్పట్లేదు. ఎవరికైతే వచ్చిన డబ్బులతో మీరు ఎంత ఎంజాయ్ చేస్తున్నారా అని అడుగుతారు. సో మీ అందరి కోసం క్లారిటీ కోసం నేను ఇక్కడ ఈ ఫోర్ మంత్స్ మేము యూట్యూబ్లో మేము ఎంత సంపాదించాం, ఏమొచ్చాయి అని చెప్పి నేను ఇక్కడ పెడతాను చూడండి డెఫినెట్గా. అండ్ మాకైతే ఇన్కమ్ ఫుల్గా ఆగిపోయింది, ఇంకా మేము బ్రతకాలి. సో మా
Audio Jungle.
Hello guys, welcome back to my channel Madhudeepu official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఆల్రెడీ తమ్నైల్ చూసుంటారు, ఆ తమ్నైల్ కోసం మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే మేము ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు, జనాలు ఏమనుకుంటున్నారు మా కోసం, మేమేమనుకుంటున్నామో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. సో ఇంకా మాకు కూడా ఈ యూట్యూబ్ అనేది మేము డిపెండ్ అవ్వకూడదు అని డిసైడ్ అయ్యాము. అండ్ మేము కూడా మధు కూడా ఒక వాళ్ళ డాడీది ఏదైతే ఉందో అది నేను మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మధు ఏం చేస్తున్నాడు అని చెప్పి నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. సో మధు అయితే అది చూసుకుంటున్నాడు. నేను కూడా ఈ టూ మంత్స్ ఫుల్గా వెడ్డింగ్స్ సీజన్ కాబట్టి సో నేను కూడా హ్యాపీగా నాకు ఎంతో ఇష్టమైన నా మేకప్స్, సో నా మేకప్స్ అంటే నాకు ఎంత ఇష్టమో మీ అందరికీ తెలుసు, ఎందుకంటే లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో చాలా ఎక్కువ చెప్పాను నేనైతే. సో ఆ వీడియోస్ కూడా పెట్ట అంటే ఆ వీడియోస్ కూడా పెట్టాలి అని అనిపిస్తుంది నాకు, కానీ వాళ్ళు ఒప్పుకోరు కదా వీడియోస్ తీసేవాళ్ళు. సో అందుకని చెప్పి ఆ వీడియోస్ కూడా నేను పెట్ట పెట్ట పెట్టట్లేదు. సో వాళ్ళని పర్మిషన్ అడుగుతాను, నెక్స్ట్ ఇంకేమైనా పెట్టాలి అంటే ఎవరైనా అడుగుతాను, లేదంటే నేనే ఒక మంచి మోడలర్ని తీసుకొని హ్యాపీగా రెడీ చేసి అప్లోడ్ చేస్తాను వీడియోస్ కూడా. మీ అందరికీ కొంచెం నాలెడ్జ్ వస్తుంది, అంటే మనకి మనం ప్రిపేర్ అవ్వడమైనా వస్తుంది. సో అందుకని కొంచెం బిజీగా ఉంది షెడ్యూల్. అండ్ చాలామంది మాకు ఏం పెడుతున్నారంటే వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు పెట్టట్లేదు అని అడుగుతున్నారు. సో ఏం కంటెంట్ చేద్దాము, ఏం కొత్త వీడియోస్ చేయాలి అని చెప్పి ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మనం బ్లాగ్స్ చేస్తున్నాం. సో కొత్త కంటెంట్స్ అనేవి రావు, అండ్ ఒకళ్ళు చేసేవి మనం చేయకూడదు, మేము అలానే అనుకుంటాం. సో ఒకళ్ళు చేసే వీడియోస్ మనం చేస్తే చేయకూడదు కాబట్టి అలా చేయము. అండ్ అంతేకాకుండా ఇంట్లో ఇంకా ఇవే వస్తున్నాయి అని చెప్పి ఇంకా నార్మల్ వీడియోస్ అన్నీ నార్మల్ అవ్వకూడదు అండ్ కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాము అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉండిపోయామన్నమాట. అండ్ మా బిజీ షెడ్యూల్లో మేము కూడా ఉండిపోయాము. అండ్ చాలామంది ఇంకా ఏదైనా సెలబ్రేట్ చేసుకుందాము అని అన్నా సరే సెలబ్రేట్ చేసుకుంటే ఒకటి అంటారు, ఎవరికైనా హెల్పింగ్ వీడియోస్ పెడితే హెల్ప్ హెల్ప్ చేస్తూ వీడియోస్ పెడితే మీరు చేస్తున్నారని తెలియాలా అని అంటారు. ఇది ఇంకా అందరికీ ఉన్నవే, ఇన్ఫ్లుయెన్సర్స్ అన్నాక ఇలాంటివన్నీ ఇంకా డెఫినెట్గా వాళ్ళు ఫేస్ చేస్తారు. అండ్ నేను కూడా చాలామంది వ్లాగ్స్లో విన్నాను కూడా, అంటే వాళ్ళకి వాళ్ళు మనం కమెంట్స్ అన్ని చదవడానికి అయితే అవ్వదు, కానీ వాళ్ళ వ్లాగ్లో చూసినప్పుడు ఓకే వీళ్ళకి కూడా ఇలాంటి కమెంట్స్ వస్తున్నాయా, అమ్మయ్యా అంటే మనలో ఏం తప్పు లేదు, అంటే ఇంకా జనాలే అలా అనుకుంటారు అని చెప్పి మనకి మనకు ఒక థాట్ వస్తుంది కదా. సో అలా అనుకుని లైట్ తీసుకున్నా. అండ్ తర్వాత ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి అని ఆలోచించుకుంటూ, అండ్ ఇషికా స్కూల్ ఇషికాకి స్కూల్కి పంపించుకొని ఇంట్లో వర్క్ చేసుకొని, ఇంట్లో ఎలాంటి వర్కర్స్ లేరు, మొత్తం వర్క్ నేనే చేసుకోవాలి. ఇషికా స్కూల్ పంపించుకొని ఇంకా కొన్ని వీడియోస్ ఉంటే ప్రమోషన్ వీడియోస్ ఏమైనా ఉంటే చేసుకోవడం. ఈ మధ్య రీల్స్ కూడా చాలా తగ్గిపోయాయి. సో ఇంకా ఇషికా స్కూల్కి వెళ్ళిపోతే మార్నింగ్ వెళ్ళి కొంచెం లేట్గా వచ్చినట్టయితే అలా అయినా నాకు కొంచెం వీడియోస్ చేసుకోవడానికి దానికి సెట్ అయ్యి సెట్ అయ్యేటట్టు చేసుకుందామని కొంచెం ప్లాన్లో ఉన్నాం. అండ్ ఇంకా మ్యాటర్లోకి వచ్చేద్దాం. మేము కొత్తగా ఏదైనా వీడియో చూపించాలి అని చెప్పి ఆలోచించి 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 అనుకుంటే ఇప్పుడు ఏం జరిగిందో ఎలా జరిగిందో అదే మీకు చెప్తున్నాను, ఎక్కడ ఏది కల్పితం కాదు. సో ఎవరి నేమ్స్ నేను బయట పెట్టాలి అని అనుకోవట్లేదు. సో ఎవరిని ఆశించి ఉద్దేశించి అయితే చెప్పట్లేదు, ఎవరికైతే చెప్తున్నానో వాళ్ళకి మాత్రం అర్థమవుతుంది. అండ్ మీకు కూడా అర్థమైతే కమెంట్ చేయండి, అర్థమవుతుంది నాకు తెలిసి, ఎందుకంటే మీ అందరికీ అర్థం అవ్వాలని చెప్తున్నాను, నేమ్స్ చెప్పను. అండ్ మేమైతే రేపు రేపు కాదు ఆల్మోస్ట్ త్రీ ఫోర్ డేస్ తర్వాత ట్వంటీ నైన్త్ మేము కసోల్ అండ్ మనాలి వెళ్తున్నాం. సో ఆ టికెట్స్ అని నేను ఇక్కడ పక్కన పెడతాను ఎవరెవరు వెళ్తున్నాము. సో ఇలా వెళ్ళినా బాధ, పాపను వదిలేసి వెళ్తున్నారా, పాపను తీసుకొని వెళ్ళండి, మీకు డబ్బులు అంత ఎక్కువైపోయాయా అని అడుగుతారు. సో మాకు ఈ ఫోర్ మంత్స్ నుంచి యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బులతో మీరు ఎంత ఎంజాయ్ చేస్తున్నారా అని అడుగుతారు. సో మీ అందరి కోసం క్లారిటీ కోసం నేను ఇక్కడ ఈ ఫోర్ మంత్స్ మేము యూట్యూబ్లో మేము ఎంత సంపాదించాం, ఏమొచ్చాయి అని చెప్పి నేను ఇక్కడ పెడతాను చూడండి డెఫినెట్గా. అండ్ మాకైతే ఇన్కమ్ ఫుల్గా ఆగిపోయింది, ఇంకా మేము బ్రతకాలి, సో మా ఇల్లు గడవాలి.
అంటే ఒక వీడియోకి ఎంత పేమెంట్ వస్తుందో కూడా స్క్రీన్ షాట్ వేసి చూపిస్తాను.
సో మేము ఎంతో చెప్
ఈ నాలుగు నెలల్లోని మనకి నెలకి ఎంత రెవెన్యూ అనేది జనరేట్ అయిందో మీకు కూడా తెలియాలి కదా. సో అది నేను స్క్రీన్ పైన వేసి కూడా చూపిస్తాను. ప్రతి ఒక్క రూపాయి మీరు ఇందులో నుంచే వస్తుంది అనుకోవడం అది మీ పొరపాటు. మాకంటూ కొన్ని సేవింగ్స్ ఉంటాయి, ఇది ఒకటే కాదు కదా, మొత్తం అనేది చాలా ఉంటాయి. కాకపోతే ప్రతి ఒక్కరికి కనిపించేది ఏంటి అంటే వీళ్ళకి ఏమైంది, వీళ్ళకి ఏంట్రా, వీళ్ళకి ఏమైంది, ఎలా చేస్తే డబ్బులు వచ్చేస్తాయి.
వీళ్ళకి ఏంట్రా అని అనుకోవడానికి కూడా ఏం లేదు, ఎందుకంటే మేము సో మీ అందరికీ తెలుసు మేము ఇప్పటివరకు ఏం కొనుక్కున్నామో. ఒక చిన్న వస్తువు కొనుక్కున్నా, ఈవెన్ ఒక డ్రెస్ కొనుక్కున్నా మీతో షేర్ చేసుకోం, ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటాం. ఒక షాప్కి వెళ్ళినా మీతో ఒక స్టోరీ పెడతాము, లేదంటే ఒక వ్లాగ్ పెడతాము. సో ప్రతి ఒక్కటి మేము మీకు చూపిస్తాం కాబట్టి మేమైతే అసలు ఏమి యూట్యూబ్ నుంచి మేము ఏం సంపాదించలేదు. ఏమైనా తిన్నాము అంటే అదొక మూడు పూట్ల తినుంటామే తప్ప ఇంకా ఏది మేము దేని నుంచి మాకు ఫ్రీగా అయితే రాలేదు. ఆ తిండి కూడా మేము ఎంతో కష్టపడతాం. మేము వీడియోస్ చేయడానికి ఒక టైం సెట్ చేసుకుంటాం. ఒక రీల్ చేయాలంటే ఒక డే పడుతుంది. అప్పటిలాగా నార్మల్గా ఒక సాంగ్ పెట్టుకొని చేయట్లేదు, ఒక కాన్సెప్ట్ వీడియో చేయాలంటే ఒక డే పడుతుంది. సో నేను ప్రతి ఒక్క యూట్యూబర్కి నేను నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తాను. ఎందుకంటే ఇది అనేది అస్సలు చిన్నది కాదు, ఇది చాలా చాలా కష్టం అనేది ఉంటుంది. బయటికి మాత్రం బట్టలు వేసుకుంటాం, రెడీ అవుతాం, ఒక లిప్స్టిక్ రాసుకుంటాం, వేసుకునే బట్టలు వేసుకోకూడదు ఎందుకంటే మీరు కొత్తగా చూడాలి అనుకుంటారు. మేము మళ్ళీ వేసుకున్న కింద కమెంట్ వస్తుంది, ఈ డ్రెస్ మళ్ళీ మీరు వేసేసుకున్నారు కదా మళ్ళీ వేసుకున్నారు ఏంటి అని చెప్పి. సో కొత్తగా కనిపించాలని చెప్పి కొత్తగా ట్రై చేస్తూ ఉంటాం. మీరు చూ చూ మీకోసం మీరు చూడ చూసేలా మేము ఎందుకు ఇంకొక డ్రెస్ కొనుక్కోవాలి, ఉన్న డ్రెస్లే వాడుకుంటే అయిపోతుంది కదా. అండ్ మీకు కొత్తగా కనిపించాలని చెప్పి మేము వేసుకుంటాం తప్ప ఇది లగ్జరీ లైఫ్ అయితే కాదు. ఇందులో మేము సేవింగ్ చేసుకొని నా కూతురికి నేను దాచుకోవచ్చు, ఏదైనా నేను చేసుకోవచ్చు, చేసుకోవాలి అని అనుకుంటే. సో అండ్ ఇప్పుడుండే డేస్లో ప్రతి ఒక్కరికి మెచ్యూర్ మైండ్ ఉంటుంది డెఫినెట్గా, అందరూ అన్ని ఆలోచనలు ఉండే ఉంటున్నాయి. సో మేమైతే సేవింగ్ చేసుకో చేసుకోవాలనే కదా ఆలోచిస్తాము. అలా సేవింగ్ చేసుకుంటూ సేవింగ్ చేసుకుంటూ చీటీ వేసుకుని ఒక మంచి ప్లేస్కి వెళ్ళి ఆ ప్లేస్ అంతా మీతో ఎక్స్ప్లోర్ చేసి మీకు మంచిగా వీడియోస్ తీద్దాము అని అనుకుంటాం. అలా అనుకునేటప్పుడు వస్తారు కొంతమంది, వచ్చి మేము ఏం చేస్తామంటామో అదే చేస్తారు. వాళ్ళకి చేసే ఆప్షన్ ఉంటుంది, ఎక్కడికైనా వెళ్ళే ఆప్షన్ ఉంటుంది, హ్యాపీగా యంగ్గా ఉన్నారు, చేసుకోవచ్చు కదా హ్యాపీగా. ఒకరి మీద పడి ఏడుస్తారు ఎందుకు నాకు అర్థం కాదు. సో ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకరిని పైకి లేపి మనం కూడా వెళ్ళాలి అని అనుకోవాలి కానీ ఒకరిని దించేసి మనం పైకి వెళ్ళే వాళ్ళు ఎవ్వరు ఇంకా మీకు అర్థమై ఉంటుంది. సో మేము అదే చేసాం, ఒకరిని పైకే తీసుకొచ్చాం కానీ ఎవరిని కూడా కిందకి దించి మేము పైకి వెళ్ళాలి అని అనుకోలేదు. అలా అనుకోకపోవడమే ఈరోజు మా తప్పయింది. ఒక యూట్యూబ్ చేస్తూ, యూట్యూబ్ రన్ చేస్తూ, యూట్యూబ్ వీడియోస్ పెడుతూ ఇంకొక యూట్యూబర్స్ని ఎవరు సపోర్ట్ చేయరు. ఎందుకు మాకు కాంపిటీషన్గా మేము పెంచుకోవాలి, మాకు కాంపిటేటర్స్ ఇంకొకరు ఎందుకు రావాలి కదా. కానీ మేము అలా చేయలేదు. మాతో పాటు ఇంకొక ఇంకొక యూట్యూబ్ యూట్యూబర్ వస్తే మాకు హెల్పింగ్గా ఉంటుంది, మేము వాళ్ళు కలిసి వీడియోస్ చేసుకుంటాం, కలిసి తిరుగుతాం. ఇంకా చాలామంది వస్తే వాళ్ళు బాగుంటారు, వాళ్ళ లైఫ్స్ బాగుంటాయి, వాళ్ళ వల్ల వాళ్ళ పేరెంట్స్ బాగుంటారు, వాళ్ళ పిల్లలు బాగుంటారు అని ఆలోచించుకునే కదా మిగతా వాళ్ళకి సపోర్ట్ చేస్తాము. అలా చేయడం ఈరోజు మమ్మల్ని ఎంత దించేద్దామా, ఎంత డౌన్ చేసేసి ఎంత బేగా ఎదిగేద్దామా అన్నట్టున్నారు. అది మీకే చాలా మంచిది కాదు.
ఎదగడం ప్రాబ్లం కాదు, ఎదిగితే మంచిదే కదా. మనల్ని తొక్కి వెళ్ళాల్సి అనేదే.
అదే అంటున్నాను, ఒకరిని దించేసి పైకి వెళ్ళాలి అని అనుకోవడం కరెక్ట్ కాదు. అది జనాలే నిర్ణయిస్తారు ఏదనేది. జనాల కన్నా ముందు దేవుడు అనేవాడు ఉన్నాడు, ఎక్కడ న్యాయం ఉంటే అదే జరుగుతుంది. అండ్ మేము కసోల్ వెళ్తున్నాం. కసోల్ మనాలి ఆల్మోస్ట్ ట్వంటీ నైన్త్కి one almost fifteen days back fifteen days బ్యాకే flight tickets అక్కడ ప్యాకేజ్ అంతా బుక్ చేసేసుకున్నాం. సో ఇంకా ఎవరు చెప్పారో తెలీదు, ఎలా వెళ్ళిందో తెలీదు న్యూస్. నాకు ఈరోజు మార్నింగ్ తెలిసింది వాళ్ళు కసోల్ వెళ్తున్నారు అని చెప్పి. కేరళ వెళ్ళాం. కేరళ వెళ్తే కేరళ వచ్చేసారు ముందు, మాకన్నా ముందు. వాళ్ళకి ఏంటి పిల్ల ఇల్ల ఇంటి రెంట్లు ఇవి అవి ఏం ఉండవు. సో మేము ఎంతో ప్లాన్ చేసుకొని ముందే బుక్ చేసుకొని, ముందు బుక్ చేసుకుంటే తక్కువ అమౌంట్ పడుతుంది కదా అనేసి అన్నీ ఆలోచించుకొని ఒక చీటీలు వేసుకొని దాచుకొని జనాల్లోకి కొత్త కంటెంట్ తీసుకెళ్ళాలి, వాళ్ళకి నచ్చినట్టుగా చెయ్యాలి అని ఆలో అదే మైండ్ సెట్ తప్ప ఎవ్వరు మాకు కాంపిటేటర్స్ కాదు కారు. మేము అసలు అలా ఆలోచించం. మా కాన్సెప్ట్ అంతా వేరు, మేము అనుకునేదంతా వేరు. మాకు పాప ఇల్లు అలాంటి కాన్సెప్ట్స్. ఎందుకు మీరు హ్యాపీగా చేసుకోవచ్చు, బయటికి వెళ్ళడానికి వెళ్ళినా ఎవరు అడిగే వాళ్ళు ఎవరు ఉండరు, హ్యాపీగా వీడియోస్ చేసుకోవచ్చు కదా. ఒకరు వెళ్తేనే వెళ్ళాలి అని అనుకోవడం ఏంటి నాకు అర్థం కాదు. ఇప్పుడు మాకు మేము ఒక సర్టన్ అమౌంట్ అంటే ఒక లక్ష లక్ష యాభై మేము పెట్టుకొని ఆ డబ్బులు మాకు చాలా ఇంపార్టెంట్, నా కూతురికి ఇంకా చెప్పక్కర్లేదు. సో ఆ అమౌంట్ని మేము ఒక చీటీ కట్టుకొని ఒక ట్రిప్ వెళ్ళి ఆ ట్రిప్లోని మాకు మహా అయితే మేము ఆ ట్రిప్ అంతటికి మీకు చూపించి అన్నీ చేస్తే ఇప్పుడు మాకు వచ్చిన వ్యూవర్స్ బట్టి ఒక ట్వంటీ థౌజండ్ వస్తుంది, ట్వంటీ నుంచి టెన్ నుంచి ట్వంటీ. సో మాకు అయ్యే ఖర్చు ఆల్మోస్ట్ వన్ ల్యాక్ ఫిఫ్టీ, ఇంకా ఎక్కువైనా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మేము డబ్బుల కోసం మీకు చూపించడం కోసమే కదా కొత్త కంటెంట్ చూపించాలి అనే కాన్సెప్టే తప్ప మేము తిరగాలి తిరగాలి అని ఎందుకు అనుకుంటాం? మా పాపను వదిలేసి మాకు వెళ్ళడం అంత అవసరమా అవసరమా అని మీరే అంటారు. అది మా జాబ్. మేము కొత్త కంటెంట్స్ చూపించి మిమ్మల్ని ఎంటర్టైన్ చేసి ఎవరు వెళ్ళలేరు. మా వీడియోస్ మ్యాక్సిమం నా యూత్ కంటే కొంచెం ఇంట్లో ఉండేవాళ్ళు. నా మా ఫ్లాట్లో అందరూ చూస్తారు, వాళ్ళ పిల్లలు చూడరు, వాళ్ళ పేరెంట్స్ చూస్తారు, ఆ అక్క వాళ్ళు చూస్తారు. ఈరోజు ఏం వీడియో పెట్టలేదు ఏంటి అని అడుగుతారు. అండ్ మీ మాకు కూడా వ్యూస్ ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వాళ్ళు చూస్తున్నారు, ఏ కంట్రీస్ చూస్తున్నారు అని ఒక ఉంటుంది కదా అక్కడ. అది చూసుకుంటే మ్యాక్సిమం వాళ్ళు వెళ్ళలేరు కదా. సో వాళ్ళకి వెళ్ళే వెళ్ళలేని ప్లేసెస్ అన్ని కొన్ని చూపిస్తే బాగుంటుంది. ఎందుకు మా వీడియోస్ చూసేలా చాలామంది వీడియోస్ ఉన్నాయి, మనాలి వెళ్ళిన వీడియోస్ యూట్యూబ్లో కొడితే ఏది రాదు, అన్నీ వస్తాయి. కానీ మమ్మల్ని ఇష్టపడే వాళ్ళు మేము వెళ్తే ఆ వీడియోస్ చూడడానికి ఇష్టపడతారు కాబట్టి మేము చేస్తాం. దానిలో కూడా కాంపిటీషను. నిన్న తెలిస్తే ఈ రోజుకి వీడియోస్ తీసేసు టికెట్స్ తీసేసుకొని రేపు రేపు మార్నింగ్ వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఏం చేసేద్దాం మనం? మేము వెళ్ళేటప్పుడే గుర్తొస్తుందా మీకు? ముందు గుర్తురాదా?
ఒక ప్లేస్కి వెళ్తే అక్కడ ముందే కాంపిటీషన్, ప్రతి ఒక్కటి కాంపిటీషన్. మాతో ఎందుకు కాంపిటీషన్గా ఫీల్ అవుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. మేము అసలు సరిగ్గా వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు, యూట్యూబ్ వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు, రీల్స్ అప్లోడ్ చేయట్లేదు, ఏమీ అప్లోడ్ చేయకుండా మాతో ఎందుకు కాంపిటీషన్స్గా ఉంటున్నారో అని మాకు అర్థం కావట్లేదు. ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరు అసలు మాకు కాంపిటీషనే కాదు. ఎప్పుడైనా ఎక్కడి నుంచి వచ్చి వచ్చిన తర్వాత ఓకే అందరూ బాగుండాలి, పైకి ఎదగాలి, కానీ ఎక్కడి నుంచి వచ్చామా అన్నది మాత్రం మర్చిపోకూడదు. సో మాకు మేము ఎంతో కొంత వెనకేసుకున్నా మా కూతురికి సరిపోవాలి. అది నేను ఒక గోల్డ్ ఇన్వెస్ట్ చేస్తాను. గోల్డ్ టూర్, గోల్డ్ కూడా డెఫినెట్గా నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. అది నా కూతురికి రేపొద్దున దాని స్టడీస్కి కానీ లేదంటే హెల్త్ ఇష్యూస్ ఏమైనా వచ్చినా సరే దానికైనా యూజ్ అయ్యేలాగా మేము చేసుకుంటామే తప్ప ఇలాంటి లగ్జరీ లైఫ్లు మాకొద్దు. ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో మనకే తెలియదు. ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండాలి. నాకు మాకు పాప ఉంది కాబట్టి దానికంటూ కొంత అమౌంట్ పక్కన వేసుకోవాలి అంతే. ఇంకా బాగుండి దాని అదృష్టం బాగుంటే మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా ముందుకెళ్తే ఏమో రేపొద్దున అంతా బాగుంటుంది. కానీ ఈ రోజు వరకు మాకు ఇంకా బండి మీద వెళ్ళడమే ఇష్టం. ఇప్పటికీ కూడా మా ఇషిక ఆఫ్టర్నూన్ మేము కార్లో వెళ్తే కారు వద్దు బండి మీద వెళ్దాం బండి మీద వెళ్దాం అరగంట గోల పెడితే మధ్యలో కారు దిగిపోయి మళ్ళీ బండి మీద వెళ్ళాల్సి వచ్చింది. మాకు ఏది కంఫర్టో మేము అందులోనే వెళ్తాం. అంతేకాకుండా మీ అందరికీ గుర్తొచ్చి ఉంటుంది ఒక విషయం, నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. నేను దసరాది అమ్మవారి విగ్రహం ఎప్పటి నుంచో అమ్మవారిలా రెడీ అవ్వాలి, నాకు దుర్గమ్మ అంటే చాలా ఇష్టం, అమ్మవారిలా రెడీ అవ్వాలి అని చెప్పి హ్యాపీగా ప్లాన్ చేసుకొని అన్ని జ్యువెలరీస్ తెచ్చుకొని శారీస్ తెచ్చుకొని ఆల్మోస్ట్ ఒక ఫైవ్ డేస్ బ్యాక్ నేను తెచ్చుకున్నాను. షూట్ అయిన ఫైవ్ డేస్ తర్వాత ఆ వీడియోగ్రాఫర్ ఇచ్చారు. సో వాళ్ళు ఫస్ట్ వీడియో అప్లోడ్ చేసేస్తే వాళ్ళని చూసి మేము చేసామని చెప్పి కమెంట్స్ వాళ్ళు కూడా అదే ప్రచారం చేశారు బయట. మేము కేరళ వెళ్తే మేము ఇంకో ఫైవ్ డేస్లో వెళ్తాము అంటే ముందు రోజు వెళ్ళి వీడియో అప్లోడ్ చేసేసాడు అప్లోడ్ చేసేయడం. అన్నీ గోవా వెళ్తామంటే గోవా వెళ్ళిపోవడం. కానీ జనాలు ముందు వెళ్ళడం వల్ల మమ్మల్ని చూసి వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళని చూసి మీరు చేశారా అని చెప్పి మళ్ళీ కమెంట్స్. ఏంటి ఇదంతా? ఒకరిని చూసి చెయ్యాలి అని అనుకుంటే ఇన్ని ఆలోచనలు వస్తాయి. యూట్యూబ్ ఆన్ చేస్తే వాళ్ళు అది చేశారు అది చేద్దాం అని చెప్పి, ఇది చేశారు ఇది చేద్దాం అని చెప్పి. సో అలా చెయ్యకూడదు, ఏదైనా డిఫరెంట్గా చూపించాలి. ఒకవేళ ఇన్కేస్ వాళ్ళని చూసి చేసినా కొత్తగా చెయ్యాలి, అదే కంటెంట్ని కొంచెం ఇలా మారుద్దాం అన్నట్టుగా ఆలోచించుకుంటామే తప్ప మేము అలా చెయ్యం. సో చేస్తే చేశారు కరెక్ట్గా అర్జెంట్ అర్జెంటుగా వెళ్ళిపోయి ఏం సాధించేద్దామని లైఫ్లో నాకు అర్థం కాదు. ఒక మంచి ఇంప్రెషన్ ఉండేది, అలానే ఉంచుకోండి తప్ప చెప్తున్నాను. అండ్ ఇదంతా ఎవ్వరూ బ్యాడ్గా తీసుకోకండి. డెఫినెట్గా మీ అందరికీ మా బాధ అర్థమవుతుందని అనుకుంటున్నాము. ఎందుకంటే మా డబ్బులు ఖర్చు పెట్టుకొని నా కూతుర్ని నేను వదిలేసి ఫ్యామిలీని బతిమలాడుకొని మా అక్కల పిల్లల్ని వాళ్ళ స్కూల్ హాలిడేస్ కొన్ని డేస్ హాలిడేస్ అయితే వాళ్ళ స్కూల్ని వండిపించేసి మా వదిన వాళ్ళ పిల్లలు, అలా పిల్లలు ఉంటేనే మ్యాక్సిమం ఇప్పుడు ఇప్పుడు కూడా పిల్లలు ఉంటే వాళ్ళ దగ్గర హ్యాపీగా ఉండిపోద్ది. మేము ఇప్పుడు ఇంట్లో ఉన్న మీ మధు నేను ఆల్మోస్ట్ టూ త్రీ డేస్ ఉండిపోతాం. ఇష్క దగ్గరికి వెళ్ళి వచ్చేసినా సరే అక్కడే పడుకుంటాను అంటది. అమ్మమ్మ అంటే అంత ఇష్టం, నానమ్మ అంటే అంత ఇష్టం, అక్కల పిల్లలు వదినాల పిల్లలు ఉంటే హ్యాపీగా ఉండిపోద్ది. సో అవన్నీ మాకు తెలిసే మేము ఉంటాం. ఎందుకంటే మేము ముందు నుంచి అది పుట్టింది పుట్టింది ఇంకా అప్పటి నుంచి మేము యూట్యూబ్ స్టార్ట్ చేయడం, ఇంకా వీడియోస్ చేయడం, దాన్ని ఇంకా అక్కడ ఇక్కడ అలవాటు చేస్తూ ఉన్నాం. ఇంకా తప్పదు, మేము కష్టపడాలి. మధు ఒక్కడే మధు ఒక్కటే చేస్తే అవ్వదు కదా. నేను కూడా ఉండాలి, కొత్త కంటెంట్లు క్రియేట్ చేసుకొని నేను కూడా వీడియోస్ చేయాలి. ఇన్ కేస్ నేను ఇది చెయ్యకపోయినా, నేను నిన్న మేకప్కి వెళ్ళాను, నిన్నంతా నిద్రలేదు. సో అప్పుడు నేను ఇష్కను వదిలే కదా మరి వెళ్ళాను. దయచేసి అర్థం చేసుకోండి, ఎవరిని తక్కువ చేయాలి ఎవరిని బ్యాడ్ చేయాలని అయితే కాదు. ఈ వీడియో పెట్టిన తర్వాత రీప్లే బట్టి ఏమొస్తుందో అక్కడి నుంచి నెక్స్ట్ వీడియో ఏం చేయాలి, అప్పుడు ఏం చెప్పాలి అని చెప్పి ఆ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో అయితే చెప్ప చెప్పదలుచుకోలేదు. కానీ ఎవరైతే నా సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళకొక్కరికి తెలిస్తే చాలు. కొంతమంది ఎవరైతే బ్యాడ్ కమెంట్స్ పెడుతున్నారో వాళ్ళని చూసి చేశారు, ఇది చేశారు అని మీకు తెలియాలి అని చెప్పి మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. నేను ఎక్కడ ఏది బ్యాడ్గా మాట్లాడలేదు, ఎక్కడ ఎవరిని తక్కువ చేసి కూడా మాట్లాడలేదు. సో ఏది జరిగిందో అదే చెప్పాను. కేరళ వెళ్ళినప్పుడైతే మాతో ఒక వీడియో తీసే అబ్బాయిని తీసుకెళ్తే అక్కడ కూడా గ్యామ్లింగే, అక్కడ కూడా ఇది ఇది అది అది ఇది అని చెప్పి మళ్ళీ అది కాదు ఇలాగా అని చెప్తారు. సో ఇంకా అరకు వెళ్ళినప్పుడు ఇంకా సెట్ అవ్వదు, ఒకరితో సెట్ అవ్వదు. ఎంత సెట్ చేసుకుందాం ఎంత సెట్ చేసుకుందాం కో యూట్యూబర్స్ వైటా వైజాగ్ యూట్యూబర్స్ అంటే అందరూ కలిసి ఉండి అందరూ మంచిగా వీడియోస్ చేసుకొని అందరిలాగా ఉందాం అని చెప్పి ఎంత అనుకున్నా ఎవరికి సెట్ అవ్వలేదు అసలు వాళ్ళు. అందరూ ఇప్పుడు వచ్చి ఏంటి ఇలా ఏంటి ఇలా అని అంటున్నారు, బాధపడుతున్నారు మా దగ్గర. అయ్యో అవునా అలా చేశారా అలా చేశారా అని. కానీ బాధ మాకు, డబ్బులు ఒక పక్కన జనాల్లో జనాల్లోకి మేము వెళ్ళి కాపీ చేసాము అన్న పేరు వచ్చేసింది, మా డబ్బులు ఖర్చు అవుతున్నాయి, మా కష్టము ఖర్చు అవుతుంది. మైక్స్ అన్నీ ప్రిపేర్ చేసుకొని ముందు నుంచి అన్నీ ఏవి తక్కువకున్నాయో ఆఫర్స్ ఉన్న కొన్ని డ్రెస్సెస్ డెఫ్ అసలు షాపింగే చేయకూడదు అనుకున్నాం, అంత టైట్ ఉంటే షాపింగ్ చేయకూడదు, కానీ తీసుకోవాలి, చలి కదా ఫుల్గా చాలా ఎక్కువ స్నో స్నో పడుతుందంట, స్నో స్నో వర్షం. సో దానికి తగ్గ బట్టలు మనం కొనుక్కోవాలి డెఫినెట్గా. సో అవైనా కొనుక్కోవాలి కాబట్టి కొనుక్కోవాల్సి వచ్చింది. మిగతావన్నీ maximum main promotion video promotion dresses ఉన్నాయి. సో అవన్నీ కూడా పెడతాను నెక్స్ట్ వ్లాగ్లో, మేబీ షాపింగ్ వ్లాగ్ పెడతాను ఏమేమి తీసుకున్నాము అని చెప్పి. సో ఇంకా అందరూ తెలిసిన స్పై షాపు, ఇంకా నా ఫ్రెండ్ షాపు, ఇలా అన్నీ తెలిసిన షాప్స్లో తీసుకున్నాం. సో అన్నీ తక్కువ తక్కువ పడి తక్కువ బడ్జెట్లో వెళ్ళి మీ అందరికీ మంచిగా ఎంటర్టైన్ చేస్తాను. సో ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ వెళ్తున్నాము. అందరూ నాకు చాలా సపోర్టివ్గా ఉంటారు ఉన్నారు ఇప్పటి వరకు అందరూ ఇలానే చెప్పారు. కానీ అంత డబ్బులు ఖర్చు పెట్టినా పర్లేదు, డబ్బులు పోయినా పర్లేదు, కానీ జనాల్లోకి నా నా సబ్స్క్రైబర్ సాటిస్ఫై అవుతారు కదా అన్న ఒక సాటిస్ఫాక్షన్తోనే వెళ్ళడం జరుగుతుంది. మంచిగా ఈసారైనా మాటలు కాకుండా మాటలు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాము. మళ్ళీ ఎవరైనా వీడియోస్ చేస్తారు కదా వెళ్ళి టూర్స్ అవి, సో వాళ్ళ వీడియోస్ చూసి మాటలు నేర్చుకొని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి అవన్నీ నేర్చుకొని, ఎలాంటి కంటెంట్స్ చేయాలి, ఎలాంటి వీడియోస్ చేయాలి, ఎలాంటి సాంగ్స్ చేయాలి, అక్కడ ఎలాంటి కాస్ట్యూమ్ వేసుకోవాలి, ఆ స్నోకి ఎలాంటి డ్రెస్సెస్ ఉంటాయి, ఇవన్నీ ఆలోచనలు ఉంటాయి. ఇంత ఆలోచనలో ఇంత దీనిలో ఎవరో వచ్చి లాగేసుకుంటే లాగేసుకున్నట్టు ఉంటే ఎంత బాధగా ఉంటుందో మీ అందరికీ చెప్పాలి అన్నదే ఇంత. నేను ఆల్మోస్ట్ ఒక సిక్స్ మినిట్సే మాట్లాడదాం అనుకున్నాను, కానీ వచ్చేస్తుంది, అన్నీ తన్నుకొని వచ్చేస్తున్నాయి. సో మీ వల్ల చాలామంది బాధపడుతున్నారు. సో దయచేసి చూసుకొని మీ పని మీరు చూసుకుంటే చాలా మంచిది. మీ లైఫ్ బాగుండాలి, బాగోకూడదు అని చెప్పి నేనైతే అనుకోవట్లేదు, కానీ బాగుండాలంటే ఎవరి జీవితాలతోనే ఆడుకోకండి, ఎవరిని ఏమీ అనకండి. జస్ట్ ఒక మనిషి మన మనతో ఉన్న మనుషుల్ని కూడా ఏంటది మేనేజ్ చేసుకొని వాళ్ళని ప్యాంపరింగ్ చేసుకొని లాగేసుకునే టైపు, అలాంటి టైప్. సో ఇదంతా కాదులేండి. సో ఎవరిని బ్యాడ్ చేయాలని మన థాట్ కాదు, మా మైండ్ సెట్ మా మైండ్ సెట్ ఏంటో నా సబ్స్క్రైబర్స్కి తెలుసు. సో నెక్స్ట్ బ్లాగ్ రీప్లే బట్టి నెక్స్ట్ బ్లాగ్ అనేది డెఫినెట్గా చేస్తాను. అండ్ మనాలి అండ్ కసోల్ వెళ్తున్నాం, ఇంకా కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే వెళ్తున్నాము. Almost one week. So ఇషికాను వదిలేసి వెళ్ళడం కూడా ఒక బాధగా ఉంది, కానీ అంతా ఇషికాకి పిల్లలు దానికి మొత్తం ఏమేమి కావాలి అన్నీ కొన్ని నీట్గా పెట్టాను. స్కూల్కి తీసుకెళ్లే వాళ్ళు మన ఉప్పు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి దానికి టైంకి స్కూల్కి తీసుకెళ్ళి స్కూల్ నుంచి తీసుకొచ్చేసి అన్నీ నీట్గా ప్లాన్ చేసుకున్నాము. సో ఎవ్వరూ తప్పుగా అనుకోకండి, నాకు తెలిసి ఇదంతా నా బాధ అంతే. మేము ఎందుకు వెళ్తున్నాము, ఇషికాను వదిలేయడానికి కారణం ఏంటి, మేము వీడియోస్ చేయకపోవడానికి కారణం ఏంటి, అన్ని కారణాలు ఈ వ్లాగ్లో అందరికీ డౌట్స్ కూడా క్లియర్ అయిపోయాయి. అండ్ ఇప్పటి నుంచి మంచి కంటెంట్స్తో మంచి వ్లాగ్స్తో మ్యాక్సిమం టైం సెట్ చేసుకొని, అండ్ కొన్ని కొన్ని ఇంకా సీజన్ కూడా అయిపోద్ది కాబట్టి మధు నేను కూడా ఫ్రీ అయిపోతే ఇంకా అన్ని మంచి మంచి వీడియోస్ అన్నీ వస్తాయి. అండ్ నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి మేబీ షాపింగ్ వీడియో పెట్టొచ్చు, లేదంటే నా డైమండ్ జ్యువెలరీ కలెక్షన్ పెడతాను, చాలా వెయిట్ చేయండి. అండ్ వ్లాగ్స్ అన్నీ కూడా మంచిగా చేస్తాను నిజంగా. సో మీ అందరికీ వ్లాగ్ నచ్చితే మీకేమనిపించిందో, నేను ఎవరి కోసం చెప్పానో, పాజిటివ్ ఆర్ నెగిటివ్ నాకు కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా తెలుసుకుంటాను. అండ్ ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.